మొట్టమొదట రామారావు గారితో మీరు ఎక్కడ కలిశారు సార్?
నేను పల్లెటూరులో పుట్టినవాడిని కాబట్టి సామాన్యంగా రామారావు గారు సినిమాల్లో ఆయన చేసే కత్తి యుద్ధం కానీ, మల్ల యుద్ధం కానీ, ఏ యుద్ధమైనా గెలుపు ఆయనదే.
హ్మ్. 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 ఆహా! హ్మ్. హ్మ్.
ఆ పల్లెటూరులో ఉన్న వాళ్లకు ఆ వీరుడన్నా, కత్తి యుద్ధం చేసేవాళ్ళన్నా చాలా అభిమానం చూపిస్తారు.
హ్మ్. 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 అభిమానం చూపిస్తారు.
ఆ విధంగా తెలుగు చలనచిత్ర సీమలో ఎవ్వరికీ లేని ఆప్యాయత అవన్నీ ఆయన సంపాదించాడు.
హ్మ్. హ్మ్. అవును.
వేదిక మీద కానీ, స్క్రీన్ మీద కానీ రామారావు గారు కనిపించారంటే ఉప్పొంగిపోయి చప్పట్లు కొట్టేవాళ్ళు, ఈలలు వేసేవాళ్ళు అభిమానంతో.
హ్మ్. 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 అవును. అభిమానం.
అదే రామారావు గారి రూపంలో ఉన్న గొప్పతనం,
గొప్పతనం. ఆంగికము, వాచకము, అభినయం.
ఆంగికము, అభినయము.
<chuckles> ఆ!
తర్వాత భాషలో చతురంభూతి పరిత భూవలయమంతా ఏక చిత్రాధికంతి సాధించి నవఖండ భూమండలాధిపులన్న ఇలా పదాలు సగం సగం సంస్కృతమే ఉంటుంది
హ్మ్. హ్మ్. ఏకఛత్రాధిపత్యం. హ్మ్. స్వచ్ఛంగా. అవును. ఆ సంస్కృత భాషను కూడా ఉచ్చారణ దక్షువోలేని నన్నయన్నట్టుగా రామారావు గారి నోటి నుండి వస్తే ఆ యొక్క పదాలకు ఒక సౌరభం వచ్చేదండి.
అన్నట్టు. అవును.
హ్మ్.
తర్వాత ఆయన
హ్మ్. హ్మ్.
వ్యర్థమైన పదాలు ఆయన నోట్లోంచి ఎప్పుడూ దొరలవు.
హ్మ్. దొర్లవు.
తర్వాత ఎవరినైనా గౌరవప్రదంగానే పలుకరించేవారు కానీ, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ గారు అనే సంబోధించేవారు.
హ్మ్. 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 అవును. అవును.
చిన్నవాళ్ళని కూడా
అవును.
తమ్ములం గారు అనేవారు.
హ్మ్.
వాళ్ళ త్రివిక్రమరావు గారిని ఆ సందర్భాలు చూశాం కాబట్టి నేను చెప్పగలను.
ఆ! అవునవును. ఆ!
మీరు అన్నట్టు ఆయన మీద అంత అభిమానం ఉన్న నేను కర్నూలులో కాలేజీలో చదువుతున్నాను.
హ్మ్. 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 ఆహా!
అప్పుడు ఈ చైనా వారు వచ్చి ఆ యుద్ధం సందర్భంగా ఆయన జోలి పట్టుకొని మిగతా వాళ్ళందరిని వెంట పెట్టుకొని ఊరూరు తిరిగి డబ్బు కలెక్ట్ చేసి దానికి సహాయానికి ఇచ్చేవారు.
హ్మ్. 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 ఆహా! ఓహో!
అది చూడ అది ఆ కార్యక్రమం కర్నూలులో జరిగింది.
హ్మ్. ఆహా!
వారు వెయ్యి రూపాయలు, ఐదు వందలు అలా టికెట్లు పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓహో!
నేను స్టూడెంట్, ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కడ పెట్టి టికెట్ కొనగలను?
<chuckles> అవును. ఆ!
కొనకుండా ఒక నలుగురు మిత్రులం మా క్లాస్ వాళ్ళని కలిసి ఆ దూర ఎదురుగ్గా ఒక పెద్ద ఫోర్ స్టోరీడ్ బిల్డింగ్ ఉంది.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
ఆ బిల్డింగ్ పైకి ఎక్కాం.
ఆ!
ఎక్కితే ఎక్కి జరిగేదంతా కనిపిస్తుంది అక్కడ.
ఓహో!
తర్వాత బాగా మైకులు పెట్టారు కాబట్టి ఆయన మాట్లాడేది కూడా వినిపిస్తుంది.
హ్మ్. ఆహా!
అది విని
హ్మ్.
ప్రోగ్రాం అంతా అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన ఒక అరగంటకు మేము అక్కడికి వెళ్తే ఇంత పేపర్ దొరికింది.
హ్మ్. హ్మ్. ఓహో!
పేపర్ ఆయన చదివిన ఉపన్యాసం చదివిన పేపర్ అది.
ఓహ్! ఆహా! ఆ!
మరి ఆ భాష అంతా ఎన్నైనా జ్ఞాపకం పెట్టుకోగలము?
హ్మ్.
అందుకోసం ఆ పేపర్ తీసుకొని బాగా శుద్ధి చేసి దాన్ని ఆ మాటలు వింటుంటే ఆ మాటలు మొత్తం సంస్కృత భాషలోనే ఉండేది.
హ్మ్. హ్మ్. ఆ!
మధ్య మధ్యలో ఆయన తెలుగు దానికి తిరుమాత వేసినట్టు ఉండేది.
అందులో. హ్మ్. హ్మ్. ఆ!
అలా ఆయన ఉపన్యాసం రక్తి కట్టించేవాడు.
ఆ! హ్మ్.
అప్పటి నుండి ఆయనకు, అంతకుముందే ఆయన అంటే అభిమానం, ఆయనకు దాసోహం అనిపించాను.
హ్మ్. వ్యాస.
అనిపించి ఈ పుస్తకాలు చదవడం మొదలెట్టాను.
హుహు. అంటే మీరు కవి కావడానికి రామారావు గారు కారణమయ్యారు.
ఈ రామారావు గారు ప్రేరణ,
ప్రేరణ. హుహు. హ్మ్.
ఆయన ఉపన్యాసం, ఆయన చెప్పిన ధోరణి,
హ్మ్. ఆయన భాషా చాతుర్యం.
అందువల్ల ఆయనకు నేను అభిమాన్యే కాదు, ఆయనకు దాసోహం అయిపోయాను.
హ్మ్. ఆహా! ఆ!
ఈ భాష ఎక్కడ దొరుకుతుంది అంటే అప్పుడు ప్రబంధాలన్నీ చదివాను నేను.
హ్మ్. ఆహా! హ్మ్.
కృష్ణదేవరాయలు ఆయనలో ఉండేవాడు, ఆయన మాట్లాడే మాటలో కానీ ఆయన అభినయం కానీ.
ఆ! హ్మ్. హ్మ్.
అలా ఆ ప్రబంధాలన్నీ చదివి నేను రాయడం మొదలెట్టాను అప్పుడు.
హ్మ్. ఓహో!
అంటే స్ఫూర్తి రామారావు గారి మాటల్లో ఉన్న దీప్తి నాకు స్ఫూర్తి నింపింది.
స్ఫూర్తి రామారావు గారు. దీప్తి, స్ఫూర్తి. ఆ!